మనము చివరిలో అవసరం లేకుండా యూరియా జల్లుతాం చూడండి. ఆ యూరియా జల్లడం వల్ల అంటే చిరుపొట్ట దశలో కొంతమంది, చాలామంది అంటే అందరూ కాదు, కొంతమంది రైతులు యూరియా చల్లుతారు. అంటే గ్రోత్ మంచిగా పచ్చగా ఉన్న వరికి మనం యూరియా చిరుపొట్ట దశలో జల్లడం వల్ల ఏంటంటే ఇబ్బంది, కొంకి రోగం అయితే ఈ పొలానికి హండ్రెడ్ పర్సెంట్ ఆశించే అవకాశం ఉంది రబీలో. నమస్తే రైతు సోదరులకు friends, welcome back to Eshwar Kota Telugu Rythu Badi. Friends, ఈ వీడియోలో అయితే మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మన టాపిక్ వచ్చేసి J G L two double four two three వరి వంగడం. ఫ్రెండ్స్, ఇది ప్రజెంట్ ఖరీఫ్లో కానీ రబీలో కానీ అధికంగా రైతులైతే సాగు చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే రైతులు దృష్టిలో ఏం పెట్టుకుంటారంటే ఇది మనకి వర్షానికి గాలికి వరి పడిపోదు, వడ్లు రాలిపోవు, వరి కూడా హైట్ తక్కువ పెరుగుతుంది. దిగుబడి పరంగా మనకి ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి వస్తుంది. రీసెర్చ్ ప్యాడీతో మనకి పోటీగా ఇది దిగుబడి రావడానికి అనుకూలమైన వెరైటీగా రైతులు దృష్టిలో ఉంచుకుని దీన్ని సాగు చేస్తూ ఉంటారు. అది మంచి విషయమే. అయితే ఫ్రెండ్స్, మీరు ఖరీఫ్లో చూసుకుంటే వర్షాలు అనేవి మనకి అడపదడప వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి మనకి వర్షాల్లో నత్రజని ఉంటుంది కాబట్టి వరి అనేది పెరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కానీ రబీలో చూసుకున్నట్లయితే వర్షాలు మనకి అనుకూలంగా ఉండవు, వర్షాలు ఉండవు కాబట్టి బోర్ల మీద మనం ఆధారపడి మనము వరి సాగు చేసుకుంటున్నాం కాబట్టి ఇది చూసుకున్నట్లయితే చౌడు భూములకైతే అనుకూలమైన పంట కాదు. నల్లరేగడి తేలికపాటి భూములు ఉంటాయి కదా, అలాంటి భూములకైతే అనుకూలమైనది. అదేవిధంగా బోర్లను అంటే బోర్ల నీళ్లను దృష్టిలో పెట్టుకుని మనం ఇది సాగు చేసుకోవాలి. ఎందుకంటే దీని పంటకాలం నూట ముప్పై ఐదు రోజులు వరకైతే ఉంటుంది మనకి. అదేవిధంగా ఇది కొంతమంది సౌడు భూముల్లో సాగు చేస్తూ ఉంటారు. సాగు చేసినప్పుడు వాళ్ళు మనకి రైతులు ఏ విధంగా అడుగుతారంటే, సార్ మనకి వరి two double four two three వేసినాము కానీ వరి పెరగడం లేదు, మనకి దీనికి చివరిలో మాకు కొంకి రోగం వస్తుంది, ఏ ఏమైంది అని అడిగితే వాళ్ళు ఏమంటారంటే మేము పెరగట్లేదని యూరియా ఎక్కువగా వినియోగించినాము, మేము మా భూమి అయితే చౌడు భూమి అంటారు. ఫ్రెండ్స్, ఈ సమస్యలు అధికంగా వచ్చే రైతులలో వాళ్ళ భూములు అయితే చౌడు భూములే దాదాపుగా ఉంటాయి. ఒకవేళ మీరు చౌడు భూమిలో సాగు చేయాలనుకుంటే మీరు కోయకాల్లో లేకపోతే జీలుగా జీలు ఉంటుంది కదా, జీలు కలుపుకొని ఆ భూమిలో సౌడు కొంత శాతం తగ్గించుకున్న తర్వాతనే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లాంటి ఎరువులను వినియోగించుకుని మురుగబెట్టుకుని ఆ తర్వాత మాత్రమే దీన్ని సాగు చేయాల్సి ఉంటుంది. అందుకే ఫ్రెండ్స్, ఈ ఈ సీడ్ వెరైటీ గురించి నేనైతే క్లియర్గా ఈ వీడియోలో నేను చెప్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో వీడియో అయితే చివరి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, చూద్దాం వీడియోలోకి వెళ్తే మనకి ఇది ఎంటీయు టెన్ టెన్కి ప్రత్యామ్నాయంగా ఈ వెరైటీని మనకి రూపొందించడం జరిగింది. అంటే మనకి ఎంటీయు టెన్ టెన్ అదేవిధంగా త్రీ త్రిపుల్ ఫోర్ నైన్ అనే సన్న రకం సంబంధించినటువంటి వెరైటీతో క్రాస్ చేసి అంటే సంకరించి మనకి ఈ J G L two double four two త్రీని అయితే రూపొందించడం జరిగింది. అయితే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలోని వర వరి ప్రాంతీయ పరిశోధన స్థానం పులాస జగిత్యాల శాస్త్రవేత్తలు అయితే ఈ వెరైటీని అంటే J G L two double four two three వరి వంగడాన్ని అయితే రూపొందించారు. దీనికి తయారు చేయడానికి అయితే కారణం చూసుకుంటే మనకు ఎంటీయు టెన్ టెన్ గురించి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే దానికి వరి పడిపోవడము, వడ్లు రాలిపోవడము లాంటి సమస్య అయితే మనకి ఈ ఎంటీయు టెన్ టెన్లో ఉంది. దాన్ని అధిగమించి మనము అధిక రైతులు అధిక దిగుబడి రావాలని వడ్లు రాలిపోకుండా, వరి పడిపోకుండా, వరి హైట్ ఎక్కువ పెరగకుండా ఉండడానికి మనకి ఈ వెరైటీని తీసుకొచ్చారు. ఈ వెరైటీ మనకి వరి ఎక్కువ పెరగదు, వడ్లు రాలవు, గింజ బరువు కూడా చూసుకుంటే మనకి ఎంటీయు టెన్ టెన్ కన్నా గింజ బరువు ఉంటుంది. అదే దృష్టిలో ఉంచుకుని రైతులకు అధిక దిగుబడి రావడానికి ఈ వెరైటీని అయితే మనకి శాస్త్రవేత్తలు అయితే రూపొందించడం జరిగింది. ఇది ఖరీఫ్లో చూసుకుంటే నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల లోపు మనకి పంట కోత వస్తుంది. అది రబీలో చూసుకుంటే ఒక ఐదు పది రోజులు లేట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకొక విషయం నేను చెప్పేది ఏంటంటే మనము చివరిలో అవసరం లేకుండా యూరియా జల్లుతాం చూడండి. ఆ యూరియా జల్లడం వల్ల అంటే చిరుపొట్ట దశలో కొంతమంది, చాలామంది అంటే అందరూ కాదు, కొంతమంది రైతులు యూరియా జల్లుతారు. దాంట్లో మనకి పొటాష్ కానీ లేకపోతే సిఎంఎస్ అంటే కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ కానీ బోరాన్ కానీ ఎలాంటివి వినియోగించకుండా డైరెక్ట్గా నత్రజని ఉపయోగిస్తారు. నత్రజని అనేది అనేది మనకి ఎదుగుదలకు మాత్రమే ఉపయోగపడిద్ది. అలాంటప్పుడు మనము మన అంటే గ్రోత్ మంచిగా పచ్చగా ఉన్న వరికి మనం యూరియా చిరుపొట్ట దశలో జల్లడం వల్ల ఏంటంటే ఇబ్బంది, కొంకి రోగం అయితే ఈ పొలానికి హండ్రెడ్ పర్సెంట్ ఆశించే అవకాశం ఉంది రబీలో. అదే దృష్టిలో పెట్టుకుని వరి పొలము పచ్చగా ఉన్న మనకు అవసరం లేకుండా యూరియా జల్లొద్దు. ఒకవేళ జల్లారా వరి కూడా ఒక పది పదిహేను రోజులు లేట్ రావడమే కాకుండా కొంకి రోగం అయితే దీనికి ఎక్కువగా ఆశించే అవకాశం అయితే ఉంది. రైతులు అది దృష్టిలో పెట్టుకుని వరిని అయితే సాగు చేసుకోండి. ఈ ఈ వరి రకం అనేది నల్ల భూములకు, తేలికపాటి భూములకు అనుకూలం. బోర్ల నీళ్లు సదుపాయం మంచుకున్న దగ్గరే సాగు చేసుకోండి. వర్షాకాలంకి అయితే ఈ వెరైటీ అయితే వన్ ఆఫ్ the best వెరైటీగా చెప్పుకోవచ్చు. కానీ రబీకి చూసుకుంటే బోర్లు బోర్ల దగ్గర నీళ్లు సదుపాయం మంచిగా ఉండి భూములు మంచిగున్న దగ్గర మాత్రమే సాగు చేయడం అయితే చేయండి. పిలక శాతం చూసుకుంటే ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకలు ఈ వెరైటీకి అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇవన్నీ జాగ్రత్తలు మీరు తీసుకుని సాగు చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు అధిక దిగుబడులు తీయొచ్చు.